వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్, కారులో సీట్ బెల్ట్ తప్పక వాడినట్లయితే రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చు అని కదిరి వాహనాల తనిఖీ అధికారి వరప్రసాద్ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండల కేంద్రంలోని నాగార్జున ప్రైవేట్ పాఠశాలలో రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా విద్యార్థులకు, వాహనదారులకు కదిరి వాహనాల తనిఖీ అధికారి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి వాహన తనిఖీ అధికారి వరప్రసాద్ మాట్లాడుతూ ద్విచక్ర వాహనం, ఆటో, కార్ వీటితో పాటు పెద్ద వాహనాలు నడిపే వారికి వాహనానికి సంబంధించి లైసెన్సు, ధ్రువపత్రాలు తప్పనిసరిగా ఉండాలన్నారు. రోడ్డు ప్రమాదాలు నివారించేందుకు డ్రైవర్లు తగు జాగ్రత్తలు తప్పక పాటించాలన్నారు. ఈ రోడ్డు ప్రమాదాలపై గ్రామాలలో విద్యార్థులు తమ ఇళ్లలో తల్లిదండ్రులకు తెలియచేయాలన్నారు. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులు వాహనాలను నడపరాదన్నారు. వీటితో పాటు రోడ్డు ప్రమాదాలు జరగకుండా నివారించే సూచనలు, అనర్థాలు తదితర సమస్యలపై విద్యార్థులకు తెలియజేశారు.
మరి స్కల్ డ్యామేజ్ అయిపోతే మోటార్ సైకిల్లో పడతానే తగిలేదేమి? తల. మరి తలను కాపాడుకోవాలంటే మనము విధిగా హెల్మెట్ వేసుకుంటే మీకు అది ఎటువంటి పరిస్థితుల్లోనూ కింద పడకుండా, అంటే కింద చిన్ స్ట్రాప్ అనేది ఉంటుంది, ఆ బెల్ట్ను టైట్ చేసుకుంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ అది కింద పడకుండా మీకు తలకు గాయం కాకుండా ప్రాణాపాయం లేకుండా మిమ్మల్ని కాపాడుతుంది. అందువల్ల ఎంత దూరం పోయినా కూడా సేఫ్టీ మెజర్స్ తీసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్షేమంగా గమ్యస్థానం చేరవచ్చు. ఎందుకంటే ఇంటి ఒక పెద్ద ఇంటి పెద్ద బయటకు వచ్చి ఎందుకులే ఒక రెండు మూడు కిలోమీటర్లకు అవసరమా అని నిర్లక్ష్యంగా హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేసి, ఇప్పుడు రోడ్డు కన్స్ట్రక్షన్లో ఉంది కదా, స్పీడ్గా పోయి గుంతలు అటు ఇటు కింద పడ్డము, రాయి తగలడము, కోమాలోకి వెళ్ళిపోవడము, ఖర్చు అవ్వడము. అవునా? ఎంత ఖర్చు అవుతుంది? పోనీ ఖర్చు అయితే బతికి బయటపడితే ఏదో మళ్ళా సంపాదించుకునే అప్పు తీర్చుకోవచ్చు. ప్రాణమే పోతే చేసిన ఖర్చులు, చేసిన అప్పులు, కుటుంబ బాధ్యత, కుటుంబ బరువు, పిల్లల భవిష్యత్తు, ఇవన్నీ ఎవరు చూస్తారు? ఫ్రెండ్స్ కొద్ది కాలమే కదా, రిలేటివ్స్ కొద్ది కాలమే. కాబట్టి జాగ్రత్త పాటిస్తే మనది, మన కుటుంబము, మన ఆరోగ్యము, ఇవన్నీ జాగ్రత్తలు పాటించేసి క్షేమంగా ఉండాలని కోరుకుంటాము. అందువల్ల టూ వీలర్స్ వాళ్ళు విధిగా హెల్మెట్ వేసుకోవాలంటాం. మీ పేరెంట్స్ మోటార్ సైకిల్ తీసుకుంటారు కదా, మోటార్ సైకిల్ తీసుకున్నప్పుడు హెల్మెట్ ఎంతమంది తీసుకుంటారు? సపోజ్ ఊర్లో అంటే ఇబ్బంది ఉండదు అనుకోండి, ఎప్పుడన్నా కదిరికి పోవాలా, లేదా ఇటు నుంచి రాయచోటికి పోవాలా. రాయచోటి కూడా దగ్గరే కదా ఇక్కడికి, కదిరి కంటే దగ్గరనా?
సో కదిరి కంటే రోడ్డు బాగుంది కాబట్టి ప్రిఫర్ చేస్తాడు, అవునా? మనకు రోడ్డు ఇటు బాగుందనుకో ఇట్లా ప్రిఫర్ చేస్తాడు. కాబట్టి ఏదైనా మనము ముందుగానే ప్రికాషన్స్ తీసుకుంటే ఎటువంటి ప్రమాదం లేకుండా బయటపడవచ్చు. సపోజ్ కారులో పోతూ ఉంటాం కదా, మనము కారులో వెళ్ళేటప్పుడు కారు ఏ స్పీడ్లో ఏ డైరెక్షన్లో పోతూ ఉంటుందో మన బాడీ కూడా అదే డైరెక్షన్లో పోతూ ఉంటుంది కదా. మనం చాలామంది చూసి ఉంటాం, ఆర్టీసీ బస్సు దిగేటప్పుడు బస్సు ఫేసింగ్లోనే దిగరు, మన ఫేసింగ్ పెట్టి రివర్స్లో పెట్టి దిగితే ఏమవుతుంది? రివర్స్లో వాళ్ళకి ఏమవుతుందంటే బ్యాలెన్స్ తప్పిపోయి కింద పడ్డము, టైర్ ఎక్కడము, లేదా తల పగలడమో జరుగుతుంది. అందుకు రివర్స్లో ఎప్పుడే కానీ దిగకూడదు. బండి ఫేసింగ్ ఎటువైపు ఉందో ఆ వైపే ఫేస్ పడుతూ దిగాలి అవసరమైతే. అత్యవసర పరిస్థితులు ఏదన్నా ఉంటే అలా చేయాలి, లేదంటే బస్సు ఆగినాకనే దిగాలి. సో మనము ఏ డైరెక్షన్లో పోతూ ఉంటే ఆ డైరెక్షన్లో బాడీ కూడా పోతూ ఉంటుంది. కాబట్టి బండి ఆగడానికి బ్రేకులు అప్లై చేస్తాం కదా, మరి బాడీ ఆగడానికి ఏముంటుంది? సీట్ బెల్ట్ అనేది ఒకటి ఉంటుంది. కార్లకి సీట్ బెల్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ సీట్ బెల్ట్ వేసుకోవడం వల్ల అది టైట్గా నిన్ను బాడీని అంటిపెట్టుకొని సీటుకు నీ బాడీ కదలకుండా, నీ తల వెళ్ళి విండ్స్క్రీన్ గ్లాస్కు సైడ్ గ్లాస్కు తగలకుండా నీకు ప్రాణాపాయం జరుపుకోవడం అనేది ఆనవాయితీగా ఉందన్నమాట. ముఖ్యంగా రహదారి ఎక్కడికి పోదు, భద్రంగా ఉంటుంది. దాన్ని వాడుకునే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి రోడ్డు మీద పోయేటప్పుడు స్పీడ్గా వెళ్ళడము, జిగ్జాగ్ అటు ఇటు తిరగడము, పెడస్ట్రియన్స్ అటు ఇటు పరిగెత్తూ ఉంటారు కదా రోడ్డు మీద, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మోటార్ సైకిల్ వాళ్ళు, ఆటో రిక్షా వాళ్ళు, ఎద్దుల బండ్లు, ఆ జంతువులు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా, వాటన్నిటి కూడా డ్రైవర్ అనేవాడు జాగ్రత్తగా చూసుకొని డ్రైవింగ్ చేయాలి. ముఖ్యంగా మనము, మీరు ఎంతమంది టూ వీలర్స్ డ్రైవింగ్ చేసి ఉంటారు చెప్పండి? చేతులు.